హలో, ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఇంట్లో ఉన్నటువంటి నీళ్లు బజార్లోకి వచ్చినప్పుడు వాటిని బజార్లో గుంటల్లాగా వదిలేయకుండా ఇంకుడు గుంతల్ని తీసుకొని వాటిని మురికి గుంటల్లాగా కాకుండా మనం వాటిని నిర్మించుకుంటే ఈగలు దోమలు రాకుండా ఉంటాయి. అలాగే చెత్త ఎక్కడ పడితే అక్కడ మనం చెత్తని వేస్తే కూడా దోమలు ఈగలు విపరీతంగా వచ్చి మనకే వాళ్ళ ఆరోగ్యానికి హాని కలిగించేటువంటి అవకాశం ఉంది. వాళ్ళ హాస్పిటల్కి పోతే ఇవాళ ఎంత అవుతుందో మనకే తెలియదు. అక్కడికి చిన్న జ్వరం అని పోతే ఆ టెస్ట్లని అదని ఇదని మనకి తడిసి మోపిడయ్యేంత బిల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రధానంగా మనం ఇంట్లోనే ఆరోగ్యానికి సంబంధించిన చిట్కాలని మనం పొందాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా, పరిసరాల పరిశుభ్రత తప్పక
పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే పాటించాలమ్మా,
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా,
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా,
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా,
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా,
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
ఆరు బయట మల విసర్జన అసలెవరు చెయ్యొద్దు,
ఆరు బయట మల విసర్జన ఎవరు చెయ్యొద్దు.
మంచిగా ఉండే పరిసరాలను మలినం చేయొద్దు,
మంచిగా ఉండే పరిసరాలను మలినం చేయొద్దు.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా,
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా,
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
పీల్చే గాలి తాగే నీరు కలుషితమైపోయి,
పీల్చే గాలి తాగే నీరు కలుషితమైపోయి,
విరోచనాలు కలరా మెదడు వాపు వ్యాధులొచ్చు,
విరోచనాలు కలరా మెదడు వాపు వ్యాధులొచ్చు.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా,
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా,
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.